కార్తీక పౌర్ణమి సందర్భంగా శ్రీ సాయినాథ బదరికాశ్రమంలో నారాయణ అష్టాక్షరి అక్షర లక్ష మహాయజ్ఞాన్ని సద్గురువులు శ్రీ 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 ఆసూరి మారింగంటి నరసింహాచార్య స్వామి వారి చేతుల మీదుగా ఎంతో ఘనంగా భక్తుల నడుమ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముందుగా భక్తులకు కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు తెలిపారు. ఈ యజ్ఞం చాలా మహిమాన్వితమైనదని, ఈ యజ్ఞంలో పాల్గొన్న వారికి బాధలన్నీ తొలగిపోయి ఎన్నో శుభ ఫలితాలు వస్తాయని, దైవాన్ని మనం నమ్మితే ఆ దైవమే అన్ని రకాలుగా మంచి దారులను చూపిస్తుందని, భక్తులు ఎప్పుడు దైవ స్మరణలో ఉంటే అంతగా మించిన మహాభాగ్యం మరొకటి ఉండదని, అలాగే తల్లిదండ్రులను గురువులను స్మరిస్తే కూడా మంచి శుభ ఫలితాలు కలుగుతాయని సంతోషం వ్యక్తపరిచారు. ఈ కార్యక్రమంలో ఆశ్రమ కమిటీ సభ్యులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
వృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యः ఊర్ధ్వం జగాదభేషజం షణ్ణో అస్తు ద్విపదే చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతిః. పురుషः సహస్రాక్ష సహస్రపాద్ స భూమిం విశ్వతో వృత్వా యచ్చ భవ్యం ఉతామృతత్వస్యేశానः యదన్నేనాతిరోహతి. అస్య విశ్వభూతాని అజాయంత ఏకే చ భయాదతः గాభ్యాం భూమిర్దిశ శ్రోత్రాత్ తథా లోకాగం అకల్పయన్ వేదామేద ధాతా పురస్తాద్ యముదా జహార చక్రప్రవిద్వాన్ ప్రతిహశ్చతస్రः తం పదమిచ్చन्ति వేధసः यो देवेभ्यातपति यो देवानां పురోహితः పూర్వో यो
మళ్ళీ మేము జగ్గు పోసిన వాళ్ళు నాకు ఇచ్చేయండి అమ్మ దయచేసి.
భూలోకం, భూర్లోకం, సువర్లోకం, మహర్లోకం, జనలోక, తపోలోక, సత్యలోకాలు. అలాగే అతలం, వితలం, సుతలం, తలాతలం, రసాతలం, మహాతలం, పాతాళం అనేవి కింద ఉన్నాయి. ఈ లోకాలన్నింటినీ భూదేవి భరిస్తుంది అనుకుంటున్నారు కదా, భూదేవి అంటాం, ఈ భూదేవి భరిస్తుందని కాదు. సహస్ర ఫణి ఫణ మండల మండితే కొన్ని వేల వేల శిరస్సులు కలిగినటువంటి ఆ నాగేంద్ర స్వామి భూమిని నిలుపుతున్నారు. ఈ భూమిని అంతా కూడా ఆ సహస్ర ఫణాలతో భూమిని నిలుపుతున్నారు. దాని తర్వాతనే భూమి ఇంత భారాన్ని ఆయన మోయగలిగినటువంటి అద్భుతమైనటువంటి దివ్యశక్తి కలిగినటువంటి వాడు సహస్ర ఫణి. అయితే దీనికి ఏంటంటే ఇక మనం అలా కథ చెప్పుకుంటే చాలా లేట్ అవుతుంది. అసలు విషయం చెప్తాను. మన మహాసిద్ధక్షేత్రం ఇక్కడ ఇదివరకు స్వామివారికి మన ఆలయం కట్టినప్పుడు ఇక్కడ పెద్ద పుట్ట ఉంది. పుట్ట, ఈ పుట్టలో ఒక అద్భుతమైన నాగేంద్ర స్వామి ఉండేవారు. ఈ నాగేంద్ర స్వామి ఉన్న సంగతి మొట్టమొదటి ఇక్కడ శంకుస్థాపన చేయడానికి ల్యాండ్ కొనుక్కునేటప్పుడు వచ్చినప్పుడు చూసినప్పుడు ఇక్కడ చూసాం. కానీ అది మామూలుగా అన్ని చోట్ల తిరిగే పామే అనుకుంటాం కదా మనం, అలా అనుకున్నాం. అనుకొని సరే స్థలం కొనుక్కోవటం, శంకుస్థాపన చేయడం అంతా అయిపోయింది. ఈ పుట్టను మాత్రం తీయలే స్వామివారి ఆలయానికి నిర్మాణం చేసేటప్పుడు.
మరి ఇక్కడంతా కూడా ఆలయం చేయడానికి మరి నేను వచ్చానంటే నాకు ఉండాలి, చిన్న పాకన్నా ఉండాలి కదా. మనం పని చేసేటువంటి వాళ్ళు ఏం చేస్తారు, మనం ఉప్పర పనులు కానీ రోడ్డు పనులు కానీ సుసా పనులు కానీ టెంట్లు వేసుకుంటారు చిన్న చిన్న. అలాగే ఇప్పుడు గురు నిలయం ఉన్న చోట చిన్న పాక వేసాం, ఒక్క నిట్రాడేసి చుట్టూ గుడిసేసి దాంట్లో ఉండేవాళ్ళు. జాగ్రత్తగా అజమాయిషి చేసుకుంటే మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయేవాళ్ళు. ఒక రోజున అలాగే మధ్యాహ్నం వేళ వచ్చినప్పుడు ఆ స్వామివారి ఆలయ పనులు నడుస్తున్నప్పుడు అక్కడ వెళ్ళి పడుకున్నాం. మధ్యాహ్నం బాగా రెస్ట్ తీసుకున్న కొద్దిగంతా ప్రసాదం తిని అట్లా రెస్ట్ తీసుకునే వరకల్లా పైన సర్ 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 అని శబ్దం వస్తుంది ఆకుల్లోంచి. ఏంటి అని చూస్తే ఇంతలా ఉంది, చాలా పొడుగు ఉంది, చుట్టూ చుట్టుకొని ఉంది అనమాట. పైన భయం వేసింది, భయం వేసి గబుక్కున పరిగెత్తాను. పరిగెత్తేసిన తర్వాత నాకు భయం వేసింది, ఇంకా దాంట్లో మళ్ళీ రాలే. ఇక ఆ తర్వాత నాకు ఎందుకంటే జ్ఞానోదయం అయింది, అయ్యో ఇక్కడ పుట్ట ఉంది స్వామివారి సన్నిధిలో, ఏ ఆచ్ఛాదన లేకుండా నేను గుడి నిర్మిస్తున్నాను స్వామి, నాది పొరపాటే, నిన్నలా ఎండకి గాలి వదిలేసి నేను పాకేసుకొని నేను కూర్చున్నాను ఇక్కడ, స్వామికి ఆలయాన్ని నిర్మాణం కూడా చేస్తున్నాను, ముందు నిన్ను సెట్ చేస్తాను స్వామి, నీకు ఏర్పాటు చేస్తాను, అంతవరకు ఇదే నువ్వు వాసం అనుకో అని అలా ఆపావు. దాని తర్వాత అదే నిర్మాణం చక్కగా నేను ఆయనకి ఇచ్చేసాను. నేను బయటకు వచ్చేవాడిని, బయట తిరిగేవాళ్ళం, స్వామివారు దాంట్లో ఉండేవాళ్ళు. దాని తర్వాత స్వామివారి యొక్క ఆలయం వెంటనే నిర్మాణం చేసి ఈ స్వామి యొక్క విగ్రహ ప్రతిష్టాపన చేశారు. ఆ తర్వాత స్వామి ఇక్కడికి రావటం మొదలుపెట్టారు. ఇక్కడే ఆయన స్థిరవాసం ఏర్పాటు చేస్తున్నారు. అసలు ఆలయ నిర్మాణానికి అది ముఖ్య కారణం. స్వామిలో ఉన్న మహత్యం ప్రతి కార్తీక పౌర్ణానికి అందరూ అలా ముట్టుకోవడానికి అవకాశం ఇచ్చారు స్వామివారిని. మీలో భక్తి ఎక్కువగా ఉండి భగవద్ దర్శనం కావాలనే ఆత్రత ఉండి భగవంతుని చూడాలనేటువంటి నమ్మకం విశ్వాసం ఉండి పూర్తిగా దీక్షగా ఉన్నటువంటి వారు స్వామి మీద పాలు పోసి స్వామిని మనసులో ధ్యానం చేసి ఆయన్ని ముట్టుకుంటే, మీరు పామును ముట్టుకుంటే ఎప్పుడైనా ముట్టుకున్నారా? పామును ముట్టుకున్నప్పుడు ఎట్లుంటారు? అతని భూమి మెత్తగా ఉంటుంది. అట్లా మీరు ముట్టుకున్న అందరికీ రాదు అది. మీరు ఎవరు మహానుభావులు ఎవరున్నారో వారికి నమస్కారం. అటువంటి వారికి తగులుతుంది అది. అది వెంటనే ఆ స్వామివారి ఇలా ముట్టుకుంటే లోపలికి వెళ్ళిపోతారనమాట. ఆ చర్మం ఇప్పుడు మనం ముట్టుకుంటే ఎలా లోపలికి వెళ్తుందో అట్లా ఆ ముట్టుకోగానే లోపలికి వెళ్తారు స్వామి. అటువంటి అదృష్టం ఎవరో చెప్పండి తర్వాత, నాకు ఎవరికి చెప్పక్కర్లేదు, మీ మనసులో ఉండాలి, తర్వాత నాకు చెప్పు గురుగారు. జై గురుగారు. అది ఇక్కడ మహత్యం. అటువంటి స్వామి కోరికలు తీరుస్తారు. సంతానం లేని వారికి సంతానం, ఆరోగ్యంలో ఇబ్బంది ఉన్నట్టు వాళ్ళ ఆరోగ్యం, మానసిక శాంతి కావాల్సిన శాంతి, విద్యార్థులకు విద్య, అన్నీ ఏది మనకి ఫలానంది లేదు, అన్నీ కూడా ఆ స్వామి మనకి ఇచ్చేటువంటి అద్భుతం.